Hi, hello, welcome to political updates. Prashanth Kishore PK అంటారు. ఈ పేరు రాజకీయాల్లో బాగా రచ్చలేపుతున్నటువంటి పేరు ఇది. ఎన్నికల వ్యూహకర్త ఇతను. దేశంలో ఏ రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్తాడు. వాస్తవానికి ఒకటి రెండు మినహా ఇతను ఏ పార్టీ గెలుస్తుందంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇంతెందుకు, గత ఎన్నికల్లో 2019లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీకి వ్యూహకర్తగా పనిచేశారు. అత్యధిక సీట్లు గెలుస్తోంది వైసీపీ అన్నాడు. కానీ అంతకు మించి 151 సీట్లతో దద్దరిల్లిపోయింది. మరి ఇప్పుడు హైదరాబాద్కు వచ్చి ఒక చర్చల్లో పాల్గొన్న ప్రశాంత్ కిషోర్ గారు రెండు తెలుగు రాష్ట్రాల ఎన్నికల గురించి చెప్పి షాకింగ్ న్యూస్ ఇచ్చాడు. ఏపీలో వైసీపీ ఓడిపోవడం ఖాయం, తెలుగుదేశం జనసేన తప్పకుండా గెలుస్తుందంటూ బాంబు పేల్చేశాడు. ఆయన మాటలకి వైసీపీ కార్యకర్తలు, నాయకులు మండిపడుతున్నారు. ప్యాలెస్లో కూర్చొని పథకాలు రచిస్తూ డబ్బు పంచితే కాదు, అభివృద్ధి చేయాలంటున్నాడు. జగన్ కేవలం డబ్బునే నమ్ముకున్నాడు. యువత ఉద్యోగాలు కోరుకుంటుంది, ఉచితాలు కాదు. ఇదే గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో జరిగింది, ఇప్పుడు కూడా ఇక్కడ అదే జరుగుతుంది. అధికార పార్టీ ఓడిపోబోతుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ జగన్ గారి గురించి మాట్లాడుతూ, ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కితే కాదు, అభివృద్ధి పనులు జరగాలి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, అప్పుడే గెలవడానికి స్కోప్ ఉంటుంది. కానీ పథకాలు రచిస్తూ ఉచితాలు ఇస్తే గెలవరు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోవడం ఖాయం అంటూ ప్రశాంత్ కిషోర్ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ప్రశాంత్ కిషోర్ మాటల మీద వైసీపీ కార్యకర్తల కార్యాచరణ ఎలా ఉంటుందో చూద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.